Welcome back to Surat Bombay Discount Store. So ఈరోజు మండే మీకోసం స్పెషల్ డిజైన్స్ మీ ముందుకు వస్తానని మీ అందరికీ తెలుసు కదా. సో సరికొత్త సోమవారంతో సరికొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఈరోజు ఏం వెరైటీస్ ఉన్నాయి మన వీడియోలోకి వెళ్ళి చూసే ముందు మన షాప్ అడ్రస్. కొత్తగా ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలనుకుంటే మీకోసం చెప్తున్నాను. మన స్టోర్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాపు పేరు. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో రీసెలర్స్కి, బిజినెస్ చేసే వాళ్ళ కోసం the ultimate collection అయితే ఇక్కడైతే అవైలబుల్గా ఉంటుంది. Lot of collection, full of stock. అంతేకాకుండా అన్నీ కూడా ఆఫర్ ధరలకి. సో ఈ రోజు అయితే మన వీడియోలోకి వెళ్ళి బ్యూటిఫుల్ ఐదు కొత్త డిజైన్స్ అయితే లాంచ్ అయిపోయినాయి. సో ఐదు కొత్త డిజైన్స్ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. అందిస్తున్నా మీకోసం రాజహంస శారీస్. సో చూడండి, మళ్ళీ చెప్తున్నాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కావాలి, కొనాలి అనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మేయాలా, మంచి లాభం పొందాలంటే మన స్టోర్ విజిట్ చేయండి. సో ఈరోజు నేను మీకు అందిస్తున్న రాజహంస శారీస్ సూపర్గా ఉంటుంది, అల్టిమేట్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మార్కెట్లో ఎక్కడా దొరకని item. So first of all మీకు అందిస్తున్న మార్కెట్లో ఎక్కడా దొరకని ఐటమ్, మీరు కొన్ని వందల షాపులు నెతికినా దొరకని ఒక సరికొత్త ఐటమ్ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను. జస్ట్ ₹549 మాత్రమే. 549లో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు సొంతం చేసుకోండి. సో ఇట్లా కొత్త మోడల్స్ కావాలనుకుంటే మాత్రం మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అలాంటి కొత్త అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. అలాగే గ్రూపు లింకు, ఇది మెయిన్ అండి. డిస్క్రిప్షన్లో గ్రూపు లింక్ ఇస్తాను, ఆ గ్రూపు లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చూడండి. సో చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది, సాఫ్ట్ వస్తుంది పట్టు కూడా. ఇది రాజహంస పట్టు అంటారు. బ్లౌజ్ సో చూడండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్ వస్తుంది. సో మొత్తం కూడా స్పెషల్గా పళ్ళు ఇలా హెవీ వస్తుంది. సో బార్డర్ చూడండి, మంచిగా స్పెషల్గా ఉంది కదా, ఇక్కడ స్పెషల్ డిజైన్స్తో. సో రాజహంస స్పెషల్ శారీస్ ఈ రోజు మీకు ఆఫర్ ధరలో ఇచ్చేస్తున్న జస్ట్ ₹449 మాత్రమే. జస్ట్ ₹549 మాత్రమే. కేవలం ₹549 మాత్రమే. ఐదు రంగుల కాంబినేషన్ అండి. సో ఇవన్నీ సెట్ వైజ్ తీసుకోవాలా. మళ్ళీ దయచేసి ఒకటి ఇస్తారు, రెండు ఇస్తారు నాకు రిక్వెస్ట్లు పెట్టద్దండి. ఇవన్నీ కూడా రీసెలర్స్ కోసం ఈరోజు స్పెషల్ వీడియో చేస్తున్నాను. ఐదు రంగులు ఉంటాయి, ఐదు రంగులు మాత్రం ఇలా సెట్ వైజ్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇలా సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి రాజహంస పట్టు శారీస్ జస్ట్ ₹549 మాత్రమే. చూడండి, ఐదు రంగులు కూడా సూపర్గా ఉంటాయి అనమాట. సో ఈ రోజు ఇవే కాదు, చాలా కొత్త స్టాక్ అయితే వచ్చేసింది, కొత్త మోడల్స్ అయితే వచ్చేసినాయి. వాటిలో నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఐదు మోడల్స్ చూపిస్తున్నా. ఇంకా ఎక్కువ చూడాలి, ఎక్కువ వెరైటీస్ కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేసేసండి, ఓకేనా? నెక్స్ట్ మోడల్ ఏం రెడీ ఉందో చూద్దాం. ముందుకు తెచ్చేసాను మరొక సూపర్ కలెక్షన్, డిజిటల్ మందారం, మందార పువ్వ సూపర్గా ఉంటుంది. డిజిటల్ మందారం సరికొత్త కలెక్షన్. సో ప్రతిరోజు సరికొత్త కలెక్షన్స్తో మీకైతే స్వాగతం పలుకుతుంది సూరత్ బాంబే discount store, Guntur city market. చూడండి, ఇదైతే పళ్ళు పార్ట్. సో చూడండి, ఎక్స్పెషల్లీ దీంట్లో చూడాలి అంటే మందారం స్పెషల్ డిజైన్ చాలా బాగుంటుంది వచ్చేసరికి. సో డిజిటల్ మందారం, డిజిటల్ మందారం వచ్చేసరికి సాటిన్ స్పెషల్ బార్డర్తో వస్తుంది. సో అంతేకాకుండా కంప్లీట్గా silver special lines, silver special lines, satin కూడా సిల్వర్ బార్డర్ వస్తుంది. డిజిటల్ మందారంతో ఎస్పెషల్లీ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసరికి. Don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్తున్నా కదా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకున్నా వచ్చేసేయండి, మా దగ్గర స్టాక్ రెడీగా ఉంది. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ తీసుకెళ్ళిపోవాలన్నా వచ్చేసేయండి. మంచి మంచి లాభాలకు అమ్ముకోండి. ఎందుకంటే ఎవరి దగ్గర దొరకని కొత్త డిజైన్స్ మీకు దొరికితే మీరు ఖచ్చితంగా మంచి లాభానికి అమ్మచ్చు కదా. చూడండి, డిజిటల్ ఫ్లవర్స్ లాస్ట్ దాకా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఎండింగ్లో వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది. సో ఈ రోజు ఈ ఐటమ్ మంచి బాక్స్ కాంబోలో వస్తుంది. జస్ట్ ₹339 మాత్రమే. కేవలం 339 రూపాయలకే ఈ సూపర్ ఐటమ్ మీ సొంతం చేసుకోండి. ఎనిమిది రంగుల కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మంచి box packing, looking, catalogue, variety మొత్తం వస్తుందండి. చూడండి, కలర్స్ కూడా మంచి స్పెషల్ కలర్స్ అన్నమాట. అంటే జనరల్గా దొరికే రెడ్లు, పింక్లు, మెరూన్లు తీసేయండి, కొత్త కలర్స్ తీసుకెళ్ళండి. కస్టమర్స్కి కొత్త కొత్త కలర్స్ చూపించండి. సో చూడండి, ఇవే కాదు, మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, మీకు దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు. మీరు వ్యాపారం చేసుకునే వాళ్ళు, మీకు ఏది కావాలంటే ప్రతి ఐటమ్, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంటుంది. సో డిజిటల్ మందారం వచ్చేసి ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹339 మాత్రమే, సూపర్ బాక్స్ ప్యాకింగ్ లో. ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ క్రష్ ఐటమ్ రెడీగా ఉంది. నెక్స్ట్ పటోలా ఐటమ్ రెడీగా ఉంది. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూసేద్దాం. Special collection. So చూడండి, మన దగ్గర ప్రతిరోజు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మామూలుగా ఉండదు, బ్లాక్ బస్టర్ ఐటమ్. సో మళ్ళీ చెప్తున్నాను, ఇంతవరకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గర్వంగా స్పెషల్గా చెప్తున్నాను, మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త ఐటమ్ ఇస్తున్నా, తీసుకెళ్ళండి. అది కూడా ఆఫర్ ప్రైస్లో. చూడండి, దగ్గరగా పెట్టు. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి full full heavy kundan stone work వస్తుంది. పైన కూడా మల్టీ కలర్ కుందన్ స్టోన్ వర్క్ వస్తుంది. అలాగే పల్లు కూడా స్పెషల్గా వస్తుంది. సో శారీ అంతా చూడండి, కంప్లీట్గా స్పెషల్గా మంచి డిజిటల్ ఫ్లవర్స్తో, డిజిటల్ మీరాబాయితో చాలా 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 అప్డేట్ మోడల్ అనమాట. సో వీటిలో చాలా రకాల వెరైటీస్ మీరు చూసుంటారు కదా. ఇది అప్డేట్ మోడల్ .3 వర్షన్, సూపర్గా ఉంటుంది. సో చూడండి, నెక్స్ట్ మొత్తం కూడా బ్యూటిఫుల్గా, డిజిటల్గా, చాలా చాలా స్పెషల్ వర్షన్గా ఉంటుంది. సో ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ చూద్దాము. తర్వాత మళ్ళీ మీకు ఒకసారి శారీ డిజైన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, బ్లౌజ్ ఎండింగ్లో బ్లౌజ్ చూసారు కదా, స్పెషల్ బ్లౌజ్. సో ఈ ఐటమ్ ఈ రోజు ఏం స్పెషల్ ధరలో మీకు దొరకబోతుందో చెప్పమంటారా? సో చెప్పేస్తున్నాను. దానికన్నా ముందుగా ఒకసారి కలర్స్ మ్యాచింగ్ అయితే చూద్దాము. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹579 మాత్రమే. కేవలం ₹579 మాత్రమే. చూడండి, కలర్స్ కాంబినేషన్ చూడండి, ఎంత స్పెషల్గా ఉన్నాయో. సూపర్ కలర్స్ కాంబినేషన్స్. అదే చెప్తున్నాను, కొత్త వెరైటీ, కొత్త మోడల్స్, కొత్త అప్డేట్స్ కోసం ఎప్పుడు మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తాను. చక్కగా గ్రూప్ లింక్ తీసుకొని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ కొత్త మోడల్స్ డైలీ చూడండి, ఓకేనా? సో ₹579 మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్. నెక్స్ట్ మరొక మోడల్ ఏం రెడీ ఉంది? నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి పటోలా స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ మాత్రం చాలా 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 స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో స్పెషల్ ఏంటో చెప్తా మీకు. ఒకసారి చూడండి.
మంచి స్పెషల్గా లైట్ వెయిట్, కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఇది మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది, తొందరగా బుక్ చేసుకోండి ఈ ఐటమ్ మాత్రం. ఎందుకంటే ఆఫర్ ప్రైస్లో స్టాకు ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసరికి 440 రూపీస్. ఈ రోజు మాత్రం మీకు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. సో చూడండి, ఒకసారి శారీ చూద్దాము. మొత్తం కంప్లీట్గా స్మూత్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ఇది పళ్ళు అండి. సో మీకు తెలుసు కదా కలంకారీ ఎంత ట్రెండింగ్, ప్రతి దాని మీద టాప్స్లో కలంకారీనే, బ్లౌజులు కలంకారీనే, శారీస్ కలంకారీ, ఫుల్ ట్రెండ్ నడుస్తుంది, నడుస్తూనే ఉంటుంది కలంకారీ ట్రెండ్. సో దీనికి కలంకారీ ట్రెండ్కి వాడు మంచి స్పెషల్గా మీకు బార్డర్ బాందిని స్పెషల్ బార్డర్ అనమాట. సూపర్గా ఉంటుంది. ఈరోజు ఒక సూపర్ ఆఫర్ ప్రైస్ వేస్తే చూడండి, కంప్లీట్గా లైట్ వెయిట్ సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ చూడండి, కొత్త స్టాకు అన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్లోనే దొరుకుతాయి మన దగ్గర. నెక్స్ట్ బ్లౌజ్ బార్డర్ ఏదో వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. చూసారా, బ్లౌజ్ స్పెషల్ బ్లౌజ్. సో మరి ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? ఇది మళ్ళీ మళ్ళీ తిరిగి రాని ఆఫర్. ఆఫర్లు వస్తాయి కానీ ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ ఎప్పుడన్నా ఒకసారే వస్తాయి. సో ఇది కూడా మళ్ళీ చెప్తున్నాను, అమ్మండి మర్చిపోండి, మళ్ళీ అడగద్దు, ఈ ప్రైస్కి అడగద్దు, ఈ మోడల్ కూడా అడగద్దు. జస్ట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ 309 రూపీస్ మాత్రమే, కేవలం 309 రూపాయలు మాత్రమే మీ సొంతం చేసుకోండి ఈ స్పెషల్ ఆఫర్లో. సో ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఇది కూడా మంచి క్యాట్లాగు బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం కొంచెం తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను 309 రూపాయలు మాత్రమే. చూసారు కదా. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా చూసేద్దాం. ఇలాంటి మోడల్స్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోరే విజిట్ చేయండి. మన దగ్గర టాప్స్, లెగ్గిన్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, మన దగ్గర దొరకనంటూ ఐటమ్ ఏమీ లేదు. ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది లేడీస్ సంబంధించింది. సో అందుకని మ్యాక్సిమం స్టోర్ అవకాశం ఉన్నంత వరకు విజిట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ క్రష్ ఐటమ్ రెడీగా ఉంది, చూసేద్దాం. మామూలు క్రష్ కాదు, మత్తిపోయే క్రష్. ఇలాంటి ఐటమ్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే ఇలాంటి ఐటమ్ నేను చెప్పే ప్రైసెస్లో మీకు కావాలంటే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయాల్సిందే. సో ఎందుకంటే ఈ బాంబే క్రష్ అంటారు దీన్ని, బాంబో క్రష్ అంటారు. ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు. ఒకసారి జరీ చూడండి, ఎక్సలెంట్ జరీ అనమాట, ప్యూర్ ఒరిజినల్ జరీ. ఇలాంటి ఐటమ్స్ మీకు మార్కెట్ ప్రైస్ ఉంటుంది 550, 600. ఈ రోజు నేను ఇస్తాను మీకు జస్ట్ 399 రూపీస్లో మాత్రమే. బాంబో క్రష్లో మొత్తం కూడా శారీ అంతా స్పెషల్ క్రష్, బార్డర్ చూసారా ఎంత స్పెషల్గా ఉందో. సో అదే చెప్తున్నాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందరికన్నా తక్కువ ధరలో మన దగ్గర మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. అంతేకాకుండా అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ కూడా దొరుకుతాయి. స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ పళ్ళు చూసారా ఎంత స్పెషల్ హెవీ ఉందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, ఒరిజినల్ జరీ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి బాంబో క్రష్లో వస్తుంది ఐటమ్ కూడా చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం శారీ కూడా మొత్తం క్రషింగ్లో సూపర్ ట్రెండ్ అయితే నడుస్తుందండి. ఇప్పుడైతే క్రష్ అయితే సూపర్ ట్రెండింగ్లో నడుస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ కలెక్షన్ని. నెక్స్ట్ వచ్చేసి అలాగే బ్లౌజ్ కూడా స్పెషల్గా కాంట్రాస్ట్లోనే వస్తుంది మీకు. సో దీంట్లో వచ్చేసరికి ఏం రంగులు కాంబినేషన్ అవైలబుల్ ఉందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. జస్ట్ 6 రంగులు కాంబినేషన్లో అవైలబుల్ ఉంది. చెప్పా కదా ఆల్రెడీ మీకు beautiful offer price just 399 rupees మాత్రమే. పాత స్టాక్ మీద ఎవడైనా ఆఫర్ ఇస్తాడు, కొత్త స్టాక్ మీద ఇస్తున్నాను నేను మీకోసం, అది కూడా 630 కటింగ్తో.
సో చూడండి, కొత్త స్టాక్ మీద ఆఫర్ ఇచ్చేవాడికి ఒక స్పెషల్ ఉంటుంది. అదే మన స్టోర్ స్పెషల్.
రేంజ్ ఉంటుంది.
399కి బాంబే క్రష్ ప్యూర్ జెరీ ఇస్తున్నాను, అసలు మిస్ చేసుకోవద్దు. సో అంతేకాకుండా ఇంకా చాలా వెరైటీ టాప్స్ కావాలా? వచ్చేసింది. 100 రూపాయల నుంచి 2000 రూపాయల దాకా పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఫుల్ వచ్చేసింది. Pocket tops, side cuts, umbrellas, big sizes tops, అన్ని వెరైటీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, నైటీస్, ప్రతి ఐటమ్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీ ముందుకు వస్తాం మరొక సూపర్ కలెక్షన్తో. అంతవరకు ఉంటాం మరి, బాయ్.